మెదక్ పట్టణంలోని మాతా బోరంచమ్మ దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో మంగళవారం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, అంబలి వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. రోగులతో వచ్చే అటెండర్లకు అన్నదానాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాతా బోరంచమ్మ దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. దాతల సహకారంతో ప్రతి సోమవారం శివాభిషేకం, అన్న పూజ అనంతరం అన్నదాన వితరణ కార్యక్రమం చేస్తున్నారు. శుక్రవారం నాడు సరస్వతి మాత, మాతా బోరంచమ్మల ప్రత్యేక పూజల అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మూడు రోజుల పాటు అన్నదానం నిర్వహిస్తూ ప్రతిరోజు అంబలి ఉదయం పన్నెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అంబలి వితరణ కార్యక్రమం మాతా బోరంచమ్మ వద్ద మాతా బోరంచమ్మ దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహిస్తున్నారు.